అయిపోయి వైరాగ్యంలోకి వచ్చేసిన కొందరు భక్తిగల స్త్రీలతో షాలేం రాజు గారు మాట్లాడారు.
అందరితో కాదు, అందరిని ఉద్దేశించి కాదు.
అందరిని ఉద్దేశించలేదు. అసలు ఈ గొడవ ఏంటి? నేను నమ్ముతున్నా, ఇప్పటికి చెప్తున్నా కదా, నేను చెప్తున్నా త్రికరణ శుద్ధిగా. ఆయన వయసులో మాత్రమే నాకంటే చిన్నోడు, తెలివిలో, జ్ఞానంలో, ప్రార్థనలో, పరిశుద్ధతలో అన్నింటిలో నాకంటే పెద్దోడే షాలేం రాజు. ప్రేమ, ప్రాక్టికల్ క్రిస్టియానిటీ, ఆయన అంతా పిచ్చోడేం కాదు. ఆయన మైక్ పెట్టి ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ పూలు పెట్టుకుంటే వేషాలే అని అట్లా పిచ్చి మాటలు ఆయన మాట్లాడడు, మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
వివాదం ఏంటి? అలా అని ఉంటే మాత్రం అది సీరియసే.
అవును,
మొట్టమొదటి మాట షాలేం రాజు గారు అన్న మాటలు కావు, ఇంకెవరు అన్న మాటలను ఆయన ఉటంకించి చెప్పడం, ఇది పాయింట్ నెంబర్ 1.
ఊటంకించి మాట్లాడాడు.
ఆ ఇంకెవరో కూడా పూలు పెట్టుకున్న ప్రతి వాళ్ళు బజారాడులు అని ఆయన కూడా అనలేదు.
ఆయన కూడా అనలేదు.
ఇంకా వీళ్ళందరి గోల్ ఏంటంటే ఏదో ఒక రకంగా క్రైస్తవులను బ్యాడ్ చేయాలి. ఎన్ని దూషణ మాటలు మాట్లాడుతున్నారు,
అవును. అందులో మరియమ్మను గూర్చి అసలు పూలు కాదు, ఎంత అసహ్యం అంటే నోరు తెరిచి పలకలేని పదాలు, మాటలు మాట్లాడారు.
చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. ఇవాళ నేను చెప్తున్నాను, షాలేము రాజు గారు మాట్లాడింది ఆయన ఏమి తప్పు మాట్లాడలేదు. ఒకవేళ ఆయన మీద కేసులు పెట్టాలి, ఎఫ్ఐఆర్లు రాయాలి, ఉరిదీయాలి, అంటే అది ఉరిదీయాలనేది అది వ్యంగ్యంగా మాట్లాడినట్టు మన సహాయకుడు, ఆయన కూడా దళిత ఉద్యమకారుడే, షాలేం రాజు గారికి ఆయన కూడా అభిమాని.
ఉరిదీయాలంట ఏకంగా.
ఆ తంబనేలు అంటే ఉరిదీయాలంట అని మళ్ళీ ఆకరణ పెట్టాడు అనమాట. ఇలా మాట్లాడుతున్నారు, ఆయన కోరలేదు ఉరిదీయ, నేను చూశాను, అది చూశాను. షాలేం రాజు గారిని అరెస్ట్ చేయాలి అని నేను చెప్తున్నాను. ఎవరో అన్నమాట ఇలాగ ఆయన తన ఇంట్లో వాళ్ళకు చెప్పుకున్న దాన్ని వైరల్ చేసి ఇలా చెప్పడం ఎలా ధర్మము? హైందవ ధర్మాన్ని ఆయన ఎలా దూషించినట్టు? హిందూ దేవి దేవతల పేరెత్తలేదు, హిందూ ధర్మము పేరెత్తలేదు. తర్వాత జనరలైజ్డ్ స్టేట్మెంట్, అందరినీ కలిసి ఒకటే మూటను కట్టి ఎవ్వరు పూలు పెట్టుకున్నా వాళ్ళు క్యారెక్టర్లు వేసి అని ఆయన అనలేదు. ఎవరినైతే ఎత్తి ఉటంకించి వేరే వాళ్ళను కోట్ చేసి మాట్లాడు ఆయన కూడా ఆ మాట అనలేదు. ఆ మల్లెపూల వాడికి చెప్పాడు, ముందే చెప్పాడు, ఇక్కడ కొనర్రా బాబు పూలు, నువ్వు వెళ్ళిపోమంటే వాడు వెళ్ళిపోతే గొడవ లేదుగా.
ఎందుకు కొనరు ఇంతమంది ఆడోళ్ళు ఉన్నప్పుడు అని వాడు రోజంతా టైం వేస్ట్ చేసుకుంటే ఎందుకని ఏం అవును సార్ మీరు అన్నట్టే జరిగింది. అప్పుడు ఆయన అన్నాడు, బాబు వీళ్ళంతా పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళు. అంటే క్రైస్తవ రక్షణ అనుభవంలో పరిశుద్ధాత్మను పొందటం అనేది ఒక హయ్యర్ డిగ్రీ ఆఫ్ క్రిస్టియానిటీ. ఆత్మాభిషేకము అనేది రక్షణ తర్వాత వచ్చే నెక్స్ట్ హయ్యర్ లెవెల్. అట్లాంటి వాళ్ళు వీళ్ళు. పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళకు వైరాగ్యం ఉంటుంది కనుక వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండదు బాబు. అదే నేను చెప్పాను. అని ఆ పెద్ద ఆయన ఎవరో వేరే ఆయన, షాలెం రాజు గారు కాదు, ఆయనకు చెప్పాను. అందుకే చెప్పాను కదా బాబు, నీకు 4 పైసలు రావాలి, నీకు వ్యాపారం జరగాలి, మార్కెట్ సెంటర్లో పెట్టుకో, ఇక్కడ నీకు జరగదు వ్యాపారం, నీకు డబ్బులు రావని చెప్పాను కదా. వాడు అప్పుడు వింటే బాగుండేది. తర్వాత వాడు ఆశ్చర్యపడి, అదేంటి సార్ ఇంతమంది ఆడోళ్ళు ఉన్నారు ఎవరు కొనలేదేంటి అన్నదానికి జవాబు ఇచ్చాడు. ఇందులో షాలేం రాజు గారి తప్పేంటి? సమంజసంగా ఆలోచించాలి కదా. ఆయన మీద దూషణ, మరియమ్మ తల్లి మీద దూషణ, వీటన్నిటిని కూడా సీరియస్గా తీసుకొని యేసు ప్రభువును దూషించి, మరియమ్మ తల్లిని దూషించి, పాస్టర్లను దూషించి, అన్ని క్రైస్తవులు కూడా ఏం తక్కువేం లేరు.
పాస్టర్లను దూషించి, క్రైస్తవులను దూషించి, బైబిల్ను దూషించి,
కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ మీద ఎవరైతే దూషణ మాటలు మాట్లాడారో అన్ని కేసులు బుక్ చేయాలి, ఆ చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
ఓకే,
ఇది ఆయన ఏమి మతాన్ని దూషించలే, అది విషయం.
ఓకే సార్, ఇప్పుడు వేదాలలో ఋషులు కనబడతారు, ఋషికలు కూడా కనబడతారు.
అవును,
ఋషికలు ఏమైనా పూలు ధరించినట్టు కనబడుతుంది?
ఆ ప్రస్తావన లేదు.
మీరు అనేక సార్లు వందల వందల సార్లు చదివారు మీరు వేదాలు.
ఋషికలు అసలు పూల ప్రస్తావన కానీ బొట్టు ప్రస్తావన కానీ వేదాలలో లేదు, వేదాల్లో లేదు.
ఓకే.
కాబట్టి అసలు అది వేదాలకు దీనికి మతానికి ఏం సంబంధం అండి? అదే నేను చెప్తున్నాను. పూలు అనేవి చక్కటి పరిమళం వెదజల్లేటటువంటి దేవుని సృష్టి. నాకు ఇష్టము మల్లెపూల వాసన, నాకు చాలా ఇష్టం. నేను ఈ కాలనీకి వచ్చినప్పుడైతే నా ఇంటి కిటికీ, నా పడగ్గది కిటికీ దగ్గర రాత్కి రాణి, నైట్ క్వీన్ అనే పూల మొక్క తీగ పెంచేవాడిని. అది రాత్రి కాగానే వికసిస్తాయి పరిమళం. ఆ పూలు దినమంతా ఏం ఉండదు, రాత్రే వికసిస్తాయి. రాత్రంతా తీయటి వాసన వస్తుంది.
ఆ తీయటి వాసన ఘమఘమ అది పీలుస్తూ హాయిగా నిద్రపోయేవాడిని. తర్వాత పెద్దలు చెప్పారు, మంచిది కాదు నాయన, ఆ రాత్కి రాని వాసనకు పాములు వస్తాయి, విషం పురుగులు వస్తాయి, తీసి అంటే తీసేసాను.
పాములు కూడా వస్తాయి.
అట్లా ఎవరికి ఇష్టం ఉండదండి? పూల పరిమళము ఎవరికి ఇష్టం ఉండదు? దేవుని సృష్టి కాబట్టి అందరికీ ఇష్టము. అన్ని దానికి మతానికి సంబంధం ఏంటి?
అవు.
ముస్లింలకైనా క్రైస్తవులకైనా హిందువులకైనా అందరికీ కూడా పూల పరిమళం ఇష్టమే, నాకు ఇష్టమే. బైబిల్లోనే దేవుడు చెప్తున్నాడు, మీరు బూడిదకు ప్రతిగా నీకు పూదండనిస్తా నేను.
పూదండలు ఇస్తాం. సార్, మిగతా పువ్వులను ఏమైనా బైబిల్ నిషేధిస్తుందా? ఎందుకంటే పూల దండలు వేసుకుంటారు సన్మానించినప్పుడు కావచ్చు, పెళ్ళిళ్ళలో కావచ్చు.
అయ్యే
అయితే పెళ్ళిళ్ళలో కూడా కొంతమంది వాడకపోవచ్చు, కానీ చాలామంది వాడతారు క్రైస్తవులు.
అవును, ఏమీ నిషేధించడం లేదు, నిషేధించడం లేదు. పూలను గూర్చి బైబిల్ నిషేధించలేదు, షాలేం రాజు గారు నిషేధించలేదు, ఏసన్న గారు నిషేధించలేదు, ఎవరు నిషేధించలే. మీరాబాయి లాగా భక్తిలో పెరిగి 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 ఆ ఆడోళ్ళకి ఇష్టం లేకుండా పోయింది. అది అసలు విషయం.
ఓకే, అంటే వారి కొరకు అలాంటి ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి చెప్పినటువంటి ఒక ఉదాహరణనే తప్ప ఆయన ఉద్దేశించి హైందవ సమాజంలో ఉన్నటువంటి స్త్రీలను చెడుగా చూపెట్టి అలా మాట్లాడడం ఆయన ఉద్దేశం కాదంటారు.
ఇంకోటి, అసలు తీసుకెళ్ళడానికి కాదు మార్కు బాబు గారు, తీసుకెళ్ళడానికి కాదు, ఆల్రెడీ మీరు ఈ స్థితిలో ఉన్నారు అనే సంగతి లోకం చెప్పుకుంటుందని ఆయన వాళ్ళ దృష్టికి తెస్తే వాళ్ళు హర్షించి చప్పట్లు కొట్టారు.
సార్.
ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఎవరికైతే హృదయంలో ఆశ ఉందో, నేను వెండి బంగారు ఆభరణాలు ధరించుకోవాలి, లేకుంటే కాస్త పూలు పెట్టుకోవాలి, అందంగా కనబడాలి అని ఎవరికైతే ఆశ ఉందో, ఇప్పుడు పాస్టర్ గారు వద్దు అలా చేయొద్దు అని చెప్పినంత మాత్రాన వాళ్ళు మానేస్తారా?
ఇది మానరు, వాళ్ళు ఎందుకు మానరు, చాటుకైనా పెట్టుకుంటారు.
అదే చాటుగానే పెట్టుకుంటారు.
అవును.
కాబట్టి ఇలా వద్దు అని చెప్పి వాళ్ళ చేత మానిపించడం అదేం కాదు, అదేమి మత్తు పదార్థాలు లాంటి దురలవాటు కాదు, వ్యభిచారము లాంటి పాపము కాదు, జారత్వం కాదు. అలాంటివి అయితే నైతిక విలువలు అటాచ్ అయిన విషయం అయితే పాస్టర్ గారు చెప్పాలి. పాస్టర్ గారు ఏం చెప్పాలి, ముస్లిం మౌల్వీ అని చెప్పాలి, ఆ హిందూ ధర్మ ప్రచారకుడైనా చెప్తారు. పరపురుషునితో నువ్వు సన్నిహితంగా ఉండొద్దు, పరస్త్రీతో నువ్వు సాంగత్యం ఆశించొద్దు అనే మాట అన్ని మతాల ప్రబోధకులు చెప్తారు. ఎందుకంటే నైతిక విలువలు ఉన్నాయి. ఈ బంగారం వేసే దగ్గర నైతిక విలువలు సంబంధం లేదు.
పూలు పెట్టుకున్న దగ్గర నైతిక విలువలు సంబంధం లేదు. ఇది కఠినంగా నో అలా చేస్తే తప్ప అని ఏ మత ప్రబోధకుడు చెప్పడు. కానీ భగవంతుని గూర్చిన ఉపదేశం చేసి చేసి వీళ్ళు భగవంతుని మనసులో ప్రతిష్ఠించుకొని ఆరాధించి ఆరాధించి ఆ మైండ్ మారిపోతుంది వాళ్ళకే, సహజంగా మారిపోతుంది. అలా మారిపోయిన వాళ్ళే ఇప్పుడు హోసన్న మినిస్ట్రీస్ కానీ, ఇండియా పెంతెకోస్ట్ కానీ, the Pentecost, Ceylon Pentecost కానీ, మన షాలేం రాజు గారు, ఇంకా అనేక సహవాసాలు. అంతేగాని ఎవరైనా ఇక్కడ పూలు పెట్టుకుంటే వాళ్ళు గెట్అవుట్, వాళ్ళు వేషాలతో సమానం అని అలాగ దురుసుగా ఒక్క నాటికి కూడా షాలేం రాజు గారు మాట్లాడరు.
ఓకే సార్, ఇప్పుడు దీన్ని ఖండిస్తూ చాలా రకాల డిబేట్స్ పెడుతున్నారు టీవీ ఛానల్స్లో. ముఖ్యంగా కావాలనే స్త్రీలు హిందూ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే అయి ఉంటుంది వాళ్ళు, మరి మల్లెపూలు పెట్టుకొని యాంకర్స్ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. అయితే మరి ఇంతకుముందు మణిపూర్లో చాలామంది స్త్రీలు బట్టలు ఇప్పదీసి వారిని పురుషులే వేయరాని చోట చేతులు వేస్తూ మానభంగం చేశారు, చంపేశారు. ఎంతోమంది అమ్మాయిలను పూజారులే పాడు చేసిన సందర్భాలు కనబడతా ఉన్నాయి. స్త్రీలకు ఎంతో అవమానం జరుగుతుంది. ఒక మరియమ్మ లాంటి స్త్రీకి కూడా అవమానకరంగా ఎంతో ఘోరంగా మాట్లాడుతున్నారు. మరి దీన్ని వీళ్ళు ఖండించకపోవడానికి గల కారణం ఏంటి? ఒక మల్లెపూల విషయం వెనుక ఎంకరేజ్ రావడం.
ఏంటంటే అదే నేను మొదటి నుండి